Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పిల్లలు బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఇదే చేయమని అడిగి ఒక సూపర్ రెసిపీ అయితే చూపిస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది కదా, పిల్లలకి రకరకాలుగా చేసి పెట్టాలి. ఏది చేసి పెట్టకపోయినా కూడా మన మీద అలుగుతారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నాను ఈ రెసిపీ. ఫస్ట్ ఏదైనా గ్లాస్ కానీ కప్పుతో కానీ మెజర్మెంట్తో 1.5 కప్పు పాస్తా అయితే తీసుకోండి. అది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నెలోకి వాటర్ యాడ్ చేసుకొని అందులోకి కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ అలాగే పాస్తా అతుక్కోకుండా ఉండటానికి కొంచెం నూనె వేసుకొని నీళ్లు బాగా కాగనివ్వండి. కాగిపోయిన తర్వాత మనం ముందుగా గిన్నెలోకి 1.5 కప్ పాస్తా వేసుకున్నాం కదా, ఆ పాస్తాని తీసుకొచ్చి దీంట్లో వేసేసుకొని ఈ పాస్తాని మనం మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది మెత్తగా అంటే మరీ ఎక్కువగా కుక్ అయిందనుకోండి మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది పాస్తా. అందుకని చెప్పి 95% అట్లా కుక్ అవ్వంగానే మనం నీళ్ళతో సహా స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, పాస్తా ఇంకొంచెం వేడి తగిలి తొందరగా కుక్ అయిపోతుంది. ఆ కొంచెం కూడా చూసారు కదా. ఇప్పుడు పాస్తా మీకు ఎక్కువ కుక్ అయింది అనుకుంటే ఫస్ట్ ఇట్లాగా జల్లెడ గిన్నెలో వేసేసుకొని దీంట్లో చన్నీళ్ళు పోసామనుకోండి, పాస్తా ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ అయితే మనం నీట్గా కంప్లీట్ చేసేసుకున్నాం పాస్తా కుక్ చేయటం. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి వెన్న కానీ లేకపోతే బటర్, మనకి బయట దొరికిద్ది కదా బటరు, దీనికైతే బటర్ బాగుంటుంది బయట కొనుక్కొచ్చుకుంది, అదైతే యాడ్ చేసుకొని ఫస్ట్ నేనైతే మాత్రం ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి మనం ముందుగా సన్నగా చాప్ చేసుకొని ఉంచుకున్న వెల్లుల్లి, మనం చేసుకునే రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ వెల్లుల్లి అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఇది మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. వెల్లుల్లిని పొట్టు తీసేసి సన్నగా కట్ చేసేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బటర్లో ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం వెజిటేబుల్స్, మనకి ఏ వెజిటేబుల్స్ కావాలనుకుంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఆనియన్స్, నెక్స్ట్ అలాగే క్యాప్సికమ్ ఉన్నాయి నా దగ్గర, అవి యాడ్ చేసుకున్నాను. అన్నీ అంటే మీరు దీంట్లోకి టమాటో, బెండకాయ, దొండకాయ ఇట్లాంటివి ఏమీ యాడ్ చేయకూడదండి. దీంట్లో కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. అవి ఏంటంటే capsicum, red capsicum, yellow capsicum, bell peppers అంటారు కదా వాటిని, అవి, బ్రోకలీ, లేకపోతే గ్రీన్ పీస్ ఉంటుంది కదా గ్రీన్ పీస్, ఇట్లాంటివి యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇట్లాంటివి ఏమి యాడ్ చేసుకోకూడదు. టమాటో, దొండకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ ఇట్లాంటివి ఏమి యాడ్ చేయకూడదు. కాబట్టి ఈ మెయిన్ వెజిటేబుల్స్ ఏంటంటే బ్రోకలీ, ఇవి యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే మెయిన్ ఇవి రెండే ఉన్నాయి, ఆనియన్స్, క్యాప్సికము, ఇవి రెండే వేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బటర్లో ఒక గిన్నెలోకి తీసేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ అదే బాండీలోకి ఇంకొంచెం ఇందాక మనం తీసుకున్న దాని మీద కన్నా ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రానే బటర్ యాడ్ చేసుకొని అది కొంచెం కరిగి కొంచెం కరగకుండా ఉన్నప్పుడే దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ మైదా పిండి ఉంటుంది కదా, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ రెసిపీ చేసేటప్పుడు ఇంకో మెయిన్ ఏంటంటే ఈ మైదా పిండి కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి బటర్లో. అప్పుడు ఫ్రై అయ్యి చిన్న చిన్న బబుల్స్ లాగా రావాలి, అప్పుడు అది బాగా ఫ్రై అయిపోయినట్టు. కాబట్టి మీరు ఎక్కువ టెన్షన్ పడి దీన్ని మైదాని తక్కువ ఫ్రై చేయమాకండి, కొంచెం ఎక్కువగా ఫ్రై చేయండి. మనము ముందు బటర్ కరగకుండా ముందే ఎందుకు వేసుకున్నామంటే బటర్ మొత్తం కరిగిన తర్వాత మనం మైదా వేస్తే వేడికి తొందరగా మైదా పిండి మాడిపోతుంది. కాబట్టి ఇప్పుడు మైదా పిండి బాగా కుక్ అయిన తర్వాత అంటే ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి 1 కప్పు ఫస్ట్ మిల్క్ యాడ్ చేసుకోండి. ప్యూర్ మిల్క్ యాడ్ చేసుకొని ఇది చిక్క పడకుండా స్పూన్తో కాదు విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కలుపుకోండి. నెక్స్ట్ అదే గిన్నెతో సగం వాటర్ మళ్ళీ సగం మిల్క్ యాడ్ చేసుకొని ఇది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ కొంచెం యాడ్ చేసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేసుకున్నాను. మరీ మొత్తం మిల్క్ అయితే మాత్రం మనకి రెసిపీ ఎవిటి కొట్టినట్టుండి అసలు తినలేము. అందుకని చెప్పి కొంచెం తీసుకొని ఇది ఫ్రై అయిపోయిన తర్వాత అంటే కొంచెం కుక్ అయిన తర్వాత చిక్కబడిన తర్వాత మనం ముందుగా వెజిటబుల్స్ ఫ్రై చేసుకున్నాం కదా, క్యాప్సికము, ఆనియన్, గార్లిక్, ఇది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్పైసెస్, ఇది వచ్చేసి ఇటాలియన్ సీజనింగ్, పిజ్జాలో దొరుకుతుంది కదా కాబట్టి Italian seasoning. Next red chilli flakes, pepper powder, ఈ మూడు వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి బాగా. దీంట్లోకి పచ్చిమిర్చి, కారం ఇవన్నీ ఏమీ యూజ్ చేయరు, ఈ ఇంగ్రీడియంట్సే యూజ్ చేస్తారు. కాబట్టి ఇవి ఉంటేనే ఖచ్చితంగా ఈ రెసిపీ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ పిజ్జా అరిగానో లైట్గా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయండి, కాబట్టి మీరు ట్రై చేస్తే దొరుకుతాయి. దీంట్లో కారము, పచ్చిమిర్చి, ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఏమీ యాడ్ చేయరండి అసలు, ఇవే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనకి చీజ్ ఉంటుంది కదా, ఆ చీజ్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చీజ్లో కూడా చాలా రకాల చీజులు అయితే వచ్చినాయి కదండి, మీ ఇష్టం. మీరు స్లైస్గా ఉన్నది తీసుకున్నా, బల్క్ లాగా ఉన్న అంటే మనకి బల్క్ లాగా ఉంది వస్తుంది అది తీసుకున్నా ఏదైనా పర్లేదు. నేనైతే మాత్రం 2 టేబుల్ స్పూన్ చీజ్ అయితే తీసుకున్నాను. ఈ చీజ్ కూడా పూర్తిగా కరిగిపోకముందే మనకి పాస్తా వేసేసుకోవాలి. అప్పుడు పాస్తా, చీజు మొత్తం అన్నీ కలిసిపోయి ఒకలాగే కుక్ అవుతాయి. లేకపోతే మీరు ఎక్కువ చీజ్ కుక్ చేశారనుకోండి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి చీజ్ మొత్తం కుక్ అవ్వకముందే మనం మొత్తం పాస్తా యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాం అనుకోండి, చూసారు కదా అసలు క్రీమీగా చీజ్ పాస్తా అయితే రెడీ అయిపోతుంది. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఇదే పెట్టినా తినేస్తాను. నాన్ వెజ్ తర్వాత నా ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉందంటే ఈ పాస్తానే. టేస్ట్ అద్దిరిపోతుంది. పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసి పెట్టేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. మనం కూడా 1 కప్పుతో అయితే వదిలిపెట్టము, ఒక 2-3 కప్స్ అయితే ఈజీగా లాగి చేయొచ్చు. కానీ తింటే కొంచెం హెవీగా ఉంటుందనే కానీ ఇదే రెస్టారెంట్లో మనం కొనుక్కోవాలంటే 450, 550, 600 అట్లా ఉంటుంది. మనం ఇంట్లో చేసేసుకుంటే ఫుల్గా హ్యాపీగా కడుపు నిండా పిల్లలు మనము హ్యాపీగా తినేసేయచ్చు. ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. అసలు ఈ రెసిపీ వేడి వేడిగా తింటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఇది ఆరిపోయిన తర్వాత తిన్నామనుకోండి దీని టేస్ట్ అసలు ఏమీ తెలీదు, బాగోలేదనిపించిద్ది. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉన్నప్పుడే ఒక గిన్నెలో పెట్టేసుకొని హ్యాపీగా తినేసేయాలి. స్పైసెస్ కూడా నార్మల్గా ఉంటాయి, మనం ఎక్కువ యాడ్ చేయలేదు కదా వీటిల్లోకి, పెప్పర్ పౌడర్ ఒక్కటే యాడ్ చేసాము కాబట్టి ఎక్కువ స్పైసీగా లేకుండా పెద్దవాళ్ళు ఎవరైనా తినాలనుకున్నా కానీ ఈజీగా వాళ్ళు తినేసేయచ్చు. కాబట్టి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సమ్మర్ హాలిడేస్కి పిల్లలకి ఒక్కసారి ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ చేసి ఇవ్వండి. ప్రాసెస్ కూడా ఎక్కువేం పట్టదు, కొంచెం సేపు ట్రై చేస్తే ఈజీగా అయిపోతుంది. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.